Penukonda T D P కంచుకోట. ఈ కంచుకోటని ఎవరికీ తెలియని shankarnarayana అనే వ్యక్తి వచ్చి బ్రేక్ చేశాడు. వైఎస్ఆర్ పార్టీ penukonda నుంచి గెలుపొందింది. penukonda కోటని వైఎస్ఆర్ కోల్పోవడానికి కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదట సవితమ్మ డామినేషన్. సవిత అనే పేరు పక్కన అమ్మ అనే వర్డ్ని మనకు తెలియకుండానే యాడ్ చేసేస్తున్నాం. ఈ వీడియోని చేసేటప్పుడు కూడా నాకు తెలియకుండానే సవితమ్మ అని యాడ్ చేసేసా. అట్లుంటుంది డామినేషన్ అంటే. ఎందుకని ఇంత డామినేషన్ పెనుకొండలో సవితమ్మ క్రియేట్ చేసింది, దానికి కారణాలేంటో అవి తెలుసుకుందాం. First thing is famous. అక్క చాలా ఫేమస్. ఎలాగంటే తన దగ్గరికి వెళ్ళిన చాలామందికి సహాయపడింది, హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేపించింది, అన్నా క్యాంటీన్ అని చెప్పి చాలామందికి అన్నం తినిపించింది. ఇది చాలు కదా ఫేమస్ అవ్వడానికి. అన్నం పెడుతుంది, సహాయం చేస్తుంది, హాస్పిటల్స్లో ఎవరన్నా ఉంటే వాళ్ళకు ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంది. మరి ఇంత చేసే సవితని సవితమ్మ అని ప్రజలు పిలవడం స్టార్ట్ చేశారు. అదే డామినేట్ చేసింది. Second thing is Savithamma simplicity. నేను బజార్లో నిలబడి ఉంటే స్కూటీ వేసుకుని ఒక సామాన్య వ్యక్తి వెళ్ళినట్లు తిరిగేస్తూ ఉంది. ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఎంత బలుపు ఉంటుందో తెలిసిందే కదా. కానీ అక్క అంతగా సింపుల్గా ఉండటం జనాలకి నచ్చింది. జనాలతో శుతి మెత్తగా మాట్లాడుతుంది. ఓటు అడిగే పద్ధతి జనాలకు చాలా బాగా నచ్చింది. This simplicity created a domination again. And the third thing is Savithamma natural face. ఏంట్రా వీడు ఫేస్ గురించి చెప్తున్నాడు అనుకోకండి. మన ఫేస్ని చూసి కూడా చాలామంది జడ్జ్ చేస్తారని గుర్తుపెట్టుకోండి. అసలు ఈ ఫేస్ గొడవ ఏంటి అంటే, మనం ఓటుని అడిగేటప్పుడు మనలోనే ఒక్కడ్రా వీడు అని జనాలకు అనిపించేలా ఉంటే మాత్రమే ఓటుని వేస్తారని కొంతమంది నమ్ముతారు. మరి నేను టిప్ టాప్గా సూట్ వేసుకొని ఫేస్ మొత్తం మేకప్ వేసుకొని ఫ్యాషన్ షోలాగా వెళ్తే మాత్రం ఓటు వెయ్యరని చెప్పి నా అభిప్రాయం. Savita akka గురించి ఇంకా చాలే అబ్బాయి, వేరే విషయాలు చెప్తాను, ఇంకా వినండి. Y S R C P councillors over action వైఎస్ఆర్సీపీకి చాలా దెబ్బతీసింది. ఎవడికి నచ్చినట్లు వాళ్ళు గోల గోల చేశారు. అందరు కాదు, కొంతమంది కౌన్సిలర్లే. దర్గా ల్యాండ్ గురించి తెలిసిందే కదా, నీకు కొంచెం నాకు కొంచెం అని పనిచేసుకునే టైంకి ఈ విషయం బయటకి రాగానే తోక మూసుకొని వెళ్ళిపోయారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
అదే పార్థసారథి అన్న వచ్చి ఇది దర్గా ల్యాండే అని భరోసా ఇచ్చారు. అది TDP కి చాలా ప్లస్ అయింది. The second thing is Y S R C P volunteers. Volunteer ఐడియాని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినప్పుడు ఈ ఐడియా నాకు చాలా బాగా నచ్చింది. నాకు మాత్రమే కాదు, చాలామంది వేరే స్టేట్ చీఫ్ మినిస్టర్స్ కూడా ఈ ఐడియా నచ్చింది. కానీ వాలంటీర్స్ ఓవర్ యాక్షన్ కూడా చాలా దెబ్బతీసింది వైఎస్ఆర్సీపీకి. వీడు చేసే ఐదు వేల శాలరీకి వీళ్ళు చేసిన over action is really help T D P to win the seat.
ఇంకా మూడో దానికి వస్తే ఎలక్షన్స్ రోజు ఒక్క కార్యకర్త కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు వేయండి అని చెప్పి చెప్పలేదు. ఎవడికి వాడు ఇంట్లో కూర్చొని వైఎస్ జగన్ ఫేస్ని చూసి ఓటు వేస్తారు అనుకున్నారేమో బహుశా.
నాలుగో విషయంకి వస్తే, అరే రోడ్లు లేవురా బాబు అని చెప్పి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్ దగ్గర మొత్తుకుంటే, అరే వీళ్ళు TDP నాయకులు, TDP కార్యకర్తలు కావాలనే ఇష్యూని క్రియేట్ చేస్తున్నారని చెప్పి ఇష్యూని డైవర్ట్ చేశారు. ఈ విషయం జనాల్లో చాలా నెగిటివిటీని ప్రొడ్యూస్ చేసింది. And one last thing is, ఒక వీడియోని ఉషా శ్రీచరణ్ గారి గురించి రిలీజ్ చేయడం జరిగింది. TDP కార్యకర్తలు దాన్ని చాలా బాగా వైరల్ చేశారు. ఆ వీడియోని చూస్తే ఉషక్కకి ఎప్పుడు వేటయ్యాడు. అలాంటి వీడియోని చేసి వైఎస్ఆర్సీపీని దెబ్బతీశారు. అది కూడా TDP కి ప్లస్ అయింది. మరి ఆ వీడియోలో నిజ నిజాలు మనకేమో తెలియదు, కానీ ఆ వీడియో మాత్రం మస్తు దెబ్బతీసింది ఉషక్కకి. మెయిన్ పాయింట్స్ అయితే చాలా ఉన్నాయి, అది ఓవరాల్గా TDP కి ప్లస్ అయింది. ఈ పాయింట్స్ అన్నీ జస్ట్ లోకల్గా చూసి చెప్పినవే.